పింఛను తీసేస్తే బతికేది ఎలా? మంత్రి టీజీ భరత్ను నిలదీసిన వృద్ధురాలు. నేను డెబ్బై ఐదు రూపాయలు ఉన్నప్పటి నుంచి పింఛన్ తీసుకుంటున్నా. మీ ప్రభుత్వం రాగానే నా పింఛన్ తీసేశారు. ముసలోళ్ళైనా మాకు కాస్త ఆసరాగా ఉన్న పింఛను కూడా తీసేస్తే మేం ఎలా బతికేలా ఉంటుంది అని ఓ వృద్ధురాలు మంత్రి టీజీ భరత్ను నిలదీశారు. టీడీపీ నేత మాజీ మాజీ మంత్రి టీజీ భరత్ కర్నూలులో టిడ్కో గృహ సముదాయంలో పర్యటించారు. అదే సమయంలో వృద్ధురాలు షేక్ బేగం మంత్రి వద్దకు వచ్చి తన పింఛను ఎందుకు తొలగించారని ప్రశ్నించింది. డెబ్బై ఐదు రూపాయలు ఉన్నప్పటి నుంచి తాను పింఛను తీసుకుంటున్నానని, ఇప్పుడు హఠాత్తుగా పింఛను ఎందుకు తొలగించారని నిలదీసింది. తన భర్త మాలిక్కు గుండె ఆపరేషన్ జరిగిందని, ఆయన ఇంటి వద్దే ఉంటున్నాడని తెలిపింది. తన పిల్లలు ఎవరిని ఎవరి బారిన దారిన వారైతే బతుకు తెరువు కోసం వెళ్ళిపోయారని వివరించింది. ఇలాంటి సమయంలో కాస్త ఆసరాగా ఉన్న పింఛను కూడా తీసేస్తే బతికేది ఎలా అని ఆవేదన వ్యక్తం చేసింది. మంత్రి స్పందిస్తూ తన కార్యాలయానికి వచ్చి కలవాలని ఆమెకు సూచించారు. సో ఈ విధంగా మనం చూసుకుంటే రాష్ట్రంలో అనేక మంది పరిస్థితి అయితే ఉందని చెప్పేసి వాపోతూ ఉన్నారన్నమాట. పెన్షన్లు తొలగింపు చేస్తే ఎలా బతుకుతామని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఇది ప్రజెంట్ తాజా సమాచారం భరోసా పెన్షన్లకు సంబంధించి తొలగింపులకు సంబంధించి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.